కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం స్త్రీశక్తి పేరుతో ఈ నెల పదహైదు నుంచి అమలు చేయనున్నది. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలలో భాగంగా ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ఇందులో భాగంగా మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం కల్పించే విధంగా నిర్ణయించింది. ఆగస్టు పదహైదు నుంచి అమలు చేయటానికి కార్యాచరణ చేపట్టింది. ఈ అవకాశం ఐదు రకాల బస్సులలో అమలు కానుంది. దీని వలన ఒక్కో కుటుంబానికి నెలకు వెయ్యి రూపాయలు మిగులుతుందని అంచనా వేస్తున్నారు. దీంతో పాటు ఆటో కార్మికులు నష్టపోకుండా ఆటో కార్మికుల సంఘాలతో చర్చించాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి కర్నూలు జిల్లాలో రవాణా అధికారులు ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. మహిళలు ఆధార్ కార్డు చూపించి జీరో టికెట్తో ప్రయాణించే అవకాశం కల్పిస్తున్నారు. ఇందులో భాగంగా జిల్లాకు వంద విద్యుత్ బస్సులు రానున్నాయి. ఉమ్మడి జిల్లాలో పన్నెండు అల్ట్రా, మూడు వందల యాభై ఆరు పల్లె వెలుగు, నూట ముప్పై ఆరు ఎక్స్ప్రెస్ బస్సులను మహిళా ప్రయాణికుల కోసం వినియోగించనున్నారు. రద్దీ ఎక్కువగా ఉన్న రోజుల్లో మరో ఎనభై బస్సులు అదనంగా ఏర్పాటు చేస్తున్నారు. ఆర్టీసీ డిపోలలో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కోకుండా మౌలిక వసతుల ఏర్పాట్లపై దృష్టి సారించారు. స్వాతంత్ర దినోత్సవం రోజు మహిళలకు ఉచిత బస్సు పథకం స్త్రీశక్తిని కానుకగా అందజేస్తున్నది.
ఈ నెల పదిహేనో తారీఖు నుంచి ప్రారంభించబోతున్నామని చెప్పేసి చెప్పడానికి సంతోషిస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహిళల సాధికారిత, మహిళల అభివృద్ధి, అన్ని రంగాల్లో కూడా మహిళల భాగస్వామ్యం ఉండాలనే లక్ష్యంతో వారికి మేలు చేకూరే విధంగా వారి ఉద్యోగ అవసరాల కోసం కానివ్వండి, లేదు వారి విద్యా అవకాశాల కోసం కానివ్వండి, ఇంకా అనేక అవసరాల కోసం ఈ బస్సుల్ని ఉపయోగించుకుంటానికి వారికి వీలుగా ఉంటుంది. ఉచిత బస్సు పథకానికి ముఖ్యమంత్రి గారు స్త్రీ శక్తి అని చెప్పేసి నామకరణం కూడా చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దాన్ని కేబినెట్ ఆమోదించడం కూడా జరిగింది. ఈ పథకం పేరు స్త్రీ శక్తి. ఏపీఎస్ఆర్టీసీ రవాణా చేస్తున్న దాదాపు పదకొండు వేల రెండు వందల బస్సుల్లో దాదాపు పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సుల్లో ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు బస్సుల్లో ఈ ఉచిత బస్సు ప్రయా పథకం అనేది అమలు కాబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.